శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. రెండవ వాల్యూము ముందు మాటను పూర్తి చేసుకున్నాం మనం. ఇక గ్రంథము లోపలికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. మొదటి అధ్యాయము మాస్టర్ గారు శ్రీరామకృష్ణ పరమహంస. పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు ప్రాచీన కాలపు పురాణ పురుషులను ఆరాధించినట్లే శ్రీరామకృష్ణ పరమహంస మున్నగు ఆధునిక ప్రవక్తలను కూడా పూజ్యభావముతో గౌరవించిరి. వారు తదనంతర కాలమున ముద్రింపించి శిష్యులకు అందజేసిన దినచర్య గ్రంథముల మొదటి పుటలలో దినచర్య గ్రంథములు అని ప్రింట్ చేసి శిష్యులకు ఇచ్చారటండి మాస్టారు. అందులో అటండి మొదటి పేజీల్లో శ్రీ రామకృష్ణ పరమహంస గారు, షిరిడి సాయిబాబా గారు, భగవాన్ రమణ మహర్షి, శ్రీ అరవిందులు, భగవాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారి వీళ్ళందరి చిత్రపటాలను అలంకరింపజేశారట. ఫోటోలను చక్కగా మొదటి పేజీల్లో ఉంచారటండి. వానికి శీర్షికగా జాతిపితలు అని నామకరణము నుంచిరి. దానికి హెడ్డింగ్ ఏం పెట్టారు? జాతిపితలు అని పెట్టారటండి. శ్రీవారు తరచూ మహాత్ముల భాషణములను ఉదాహరించడివారు. ఒకసారి వారు ఏదో పెద్ద పుస్తకమును చేత పట్టుకుని వెళ్ళుచుండిరి. వారిని శ్రీ రాఘవరావు గారు నేను వెంబడించితిమి. దారిలో నేను వారిని ఇట్లా అడిగింది. పున్నయ్యశాస్త్రి గారు మాస్టర్ని అడిగారటండి. మాస్టర్ గారు, ఆధ్యాత్మిక సాధనలో సాధకుడు మొట్టమొదట చదువదగిన గ్రంథమేది? మాస్టర్ సమాధానం చెప్పారట వెంటనే, the gospel of Sri Ramakrishna అని చెప్పిరి. చూడండి, ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆధ్యాత్మిక సాధనలో సాధకుడు మొట్టమొదట చదవాల్సిన గ్రంథం ఏదండి అని పుణ్యశాస్త్రి గారు అడిగితే మాస్టర్ చెప్పినటువంటి సమాధానము the gospel of Sri Ramakrishna అని చెప్పారట. నేను అతఃపూర్వము శ్రీరామకృష్ణ లీలామృతము, బోధామృతము మున్నగు తెలుగు గ్రంథములు చదివి ఉంటిని. కానీ ఈ పుస్తకమును చూచుట తటస్థించలేదు. చిత్రముగా ఆ సమయమున వారి కరకమలములందుండిన పుస్తకము అది ఏ. ఆ సమయంలో మాస్టర్ చేతుల్లో ఉన్న పుస్తకం అదేటండి.
దానిని వారు నాకు చూపి దాని రచయితను గూర్చియు, ఆ గ్రంథము ఎట్లు కూర్పు చెందినదో ఆ విషయమును గూర్చియు, అందలి ఘట్టముల ప్రాముఖ్యతను గూర్చియు సంగ్రహముగా చెప్పిరి. వారు ఏదియో పని మీద ఎచ్చటికో వెళ్ళుచున్నారు. ఆ పని పూర్తి అగులోపు అచ్చోట ఈ పవిత్ర గ్రంథమును అధ్యయనము చేయుట నిమిత్తము కొనిపోవచ్చున్నారు. ఏమండి, జాగ్రత్తగా గమనించాలి మనం. ఇక్కడ మాస్టారు ఏదో పని మీద వెళ్తూ ఉన్నారు. ఆ పని పూర్తయ్యేలోపు అక్కడ ఏమన్నా వెయిటింగ్ చేయాల్సి రావటము, లేకపోతే అక్కడ ఏమన్నా ఆ పని మధ్యలో ఏదైనా కొంత సమయం దొరికితేనో అప్పుడు అక్కడ గ్రంథాన్ని అధ్యయనం చేయటం కోసం ఈ పుస్తకం తీసుకెళ్తున్నారటండి మాస్టారు. చూడండి, అసలు సమయాన్ని ఎట్లా వినియోగించుకోవాలి మాస్టర్ నేర్పిస్తూ ఉన్నారు. వారి సంకల్ప మహిమ కాబోలు ఈ పుస్తకము నేను 1975లో సోదరుడు శ్రీ పన్నాల జయరామి శర్మ ఇంట శ్రద్ధతో చదువుటయు, 1980లో రెంటచింతల శ్రీరామకృష్ణ సేవా మండలిలో దానిని వినిపించి వివరించుటయు జరిగింది. ఇప్పటికీ ఈ గ్రంథము మార్గదర్శనము చేయు దీపమై వెలుగొందుచున్నది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెబుతూ ఉన్నారు, శ్రీవారు తమ సంభాషణలలో తరచూ sri ramakrishna paramahamsa వారు చెప్పిన కథలను ఉదాహరణలుగా ప్రస్తావించుచుండేవారు. శ్రీరామకృష్ణ గారు చెప్పినటువంటి కథలు ఉన్నాయండి. ఇందులో చక్కగా ప్రాచుర్యం పొందినటువంటి కథలు కూడా ఉన్నాయి మనకి. పాము ముని కథ అని ఒకటి ఉంది, తెలుసు కదండి మీకు. ఒక మునిగారు ఒక ఊరికి వస్తారు. ఆ ఊరికి వస్తే పాము ముని కథ అండి. అక్కడి వాళ్ళందరూ అయ్యా, ఆయన ఆ ఊరి బయటికి వెళ్తుంటే మునిగారు, అయ్యా ఫలానా వైపు మీకు మీరు వెళ్ళవాకండి, ఎందుకంటే అక్కడ బాగా పొగరుబోతైనటువంటి పాము ఒకటి ఉంది, అది అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంది, దారిన పోయే వాళ్ళని కూడా కాటేయటం అట్లా చేస్తూ ఉందండి, అటువైపుకి మీరు వెళ్ళవాకండి అని చెప్తారు. సరే, ఈ మునిగారు ఏం చేస్తారు, పర్వాలేదయ్యా అని చెప్పి అటువైపు వెళ్తాడు. ఆ పాము కనిపిస్తుంది. ఈయన అన్ని తెలిసినటువంటి వాడు కదండి. ఆ కమండలంలో నీళ్లు తీసి ఆ పాము మీద జల్లి ఆ పాముతో మాట్లాడటం మొదలు పెడతాడు. అమ్మా, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తూ ఉన్నావు, ఎందుకని నువ్వు ఇట్లా అందరినీ కరుస్తున్నావు, ఇబ్బంది పెడుతూ ఉన్నావు అని అంటే ఆ పాము చెబుతుంది. పాముకి ముని గారు చెప్తారండి, ఆ ఋషి చెప్తాడు, ఇట్లా చెయ్యవాకు నువ్వు, ఇంత పొగరుగా ఇంత ఇబ్బంది పెట్టడం అనేటువంటి చెయ్యవాకంటే ఆ పాము నమస్కరించి అట్లానే అండి అంటుంది. తర్వాత కొన్నాళ్ళకి ఆ ముని మళ్ళీ ఆ ఊళ్ళోకి వస్తారండి. ఆ ఊళ్ళోకి వచ్చి అడుగుతాడు, బలానా ఏరియాలో బలానా పాము ఉండాలి కదా ఏమిటని.
అడిగితే వాళ్ళు చూపిస్తారు, ఆ పాము అది వరకట్లాగా ఏం చేయట్లేదండి, బాగా బిక్కచచ్చిపోయి ఉందండి అని చెబుతారు. అక్కడికి వెళ్తాడు మళ్ళీ ఆ ముని. అక్కడికి వెళ్ళి ఆ పామును చూస్తాడు. పామును చూస్తే పాపం చాలా దీనావస్థలో ఉంటుంది, బిక్క చచ్చిపోయి ఉంటుంది, చాలా చిక్కిపోయి ఉంటుంది. అడుగుతాడు ఆ మునిగారు మళ్ళీ ఆ పాముని, అమ్మా ఏమిటి ఇట్లా అయ్యావు అని అంటే కనుకే, ఏముంది మీరే చెప్పారు కదండి, ఎవరిని ఏం అనవాకు, ఎవరిని ఏమి కరవ్వాకు, కొట్టవాకు, తిట్టవాకు అన్నీ చెప్పారు కదా మీరు, అందువల్ల వాళ్ళు ఆ కుర్రవాళ్ళు ఆ పిల్లలు ఏమైనా రాళ్ళు వేసినా ఏమైనా చేసినా కూడా నేనేం అంటలేదండి, అట్లానే భరిస్తున్నానండి అంటుంది. అప్పుడు ఆ మునిగారు అంటారు, అమ్మా నిన్ను కరవద్దు అన్నాను కానీ బుసగొట్టద్దు అని అనలేదు కదా, బుసగొట్టు, భయపెట్టు, కానీ కరవ్వాకు అనని ఆ ముని చెప్తారండి. ఇది పాము ముని కథ. అంటే నాకు గుర్తున్నంత వరకు చెప్పానండి. ఇక్కడ పున్నయ్యశాస్త్రి గారి కథను వివరించలేదు, ఊరికే చెప్తూ ఉన్నారు. ఏమని మాస్టర్ అండి తరచూ ఈ కథలను ఉదాహరణలను ప్రస్తావించుచుండేవాళ్ళట. ఏంటవి? పాము ముని కథ ఒకటి, సన్యాసి వేసే కథ ఒకటి, చేపల బుట్టలు పూల కథ అని ఒకటి, ఏనుగు జగన్మిథ్య కథ, దైవానుగ్రహము పురుష ప్రయత్నము, సూర్యుని వెలుగు, అలాగే కిటికీ తెరచుట అను కథ మొన్నగునవి చెప్పేవాళ్ళటండి. కిటికీ తెరచుట అంటే కనుక సూర్యుడు కిరణాలు అందరి మీద సమానంగా ప్రసరింపజేస్తాడు. సూర్యుడికి తేడా లేదు కదండి, వీడు గొప్పవాడు, వీడు తక్కువవాడు, వీడు పెద్దవాడు, వీడు ధనికుడు, వీడు పేదవాడు, ఇట్లాంటి తేడాలు ఆయనకి లేవు. అందరి మీద తన కిరణాలు అనేటువంటి వాటిల్ని ప్రసరింపజేస్తాడు. కానీ మనం కిటికీ మూసుకున్నాం అనుకోండి, ఆయనైతే ప్రసరింపజేస్తాడు, మనం కిటికీ మూసేసుకుంటే మనము వాటిల్ని అందుకోలేకపోయిన వాళ్ళం అవుతాం. అట్లా ఇట్లాంటి కథలు తరచూ ప్రస్తావించుచుండేవాళ్ళండి. ఇవన్నీ sri ramakrishna paramahamsa వారు చెప్పినటువంటి కథలు. అలాగే పోలికలు, sri ramakrishna paramahamsa వారు చెప్పినటువంటి పోలికలు ఉన్నాయి. బంగారము ఆభరణాలు ఉదాహరణకి అంటే ఏంటి? ఏ ఆభరణం చూసినా అందులో ఉన్నది బంగారమే. ఉంగరం చూసాం, బంగారమే కదండి లోపల ఉండేది. అట్లాగే హారము చూసాం, అలాగే గాజులు చూసాం, ఆ గాజుల్లో కూడా లోపల ఉన్నది తయారు చేయబడిన మెటీరియల్ బంగారమే, అన్నిటిలో ఉన్నటువంటిది బంగారమే. కానీ అది మలచిన తీరు, అది ఉన్నటువంటి రూపాన్ని బట్టి మనం ఏమంటున్నాము? ఒకదాన్ని గాజు అంటున్నాం, ఒకదాన్ని ఉంగరం అంటున్నాం, ఒకదాన్ని హారం అంటున్నాం. అట్లా రకరకాల పేర్లు పిలుస్తున్నాం. ఎందుకంటే ఆ రూపాన్ని బట్టి, నామాల్ని బట్టి వేరువేరుగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ అంతటా ఉన్నది బంగారమే. అట్లాంటి ఉదాహరణలు కొన్ని ఉన్నాయండి, పోలికలు. అవి తరచూ చెప్పేవాళ్ళట మాస్టారు. ఇవన్నీ sri ramakrishna paramahamsa వారి పోలికలు.
సజ్జనులు అయస్కాంతముల వంటి వారనియు, ఇనుప ముక్కపై అయస్కాంతము రుద్దినచో అదియు అయస్కాంతమగుననియు, అట్లే జీవుడు కోరి సత్సాంగత్యమును వరించినచో ఇతడును సత్పురుషుడగుననియు చెప్పెడివారు. భక్తియోగ ప్రాధాన్యమును ఉగ్గడించుచు ఒక కథ చెప్పెడివారు. ఒకడు తనకు ఎవరైనా క్రొత్త రకముగు మిఠాయి పెట్టినప్పుడు అది ఎట్లు తయారు చేయబడునో ఎట్లుండునో చెప్పిన గాని తిననని వాడు తీయని అనుభవమునకు నోచుకొనని దౌర్భాగ్యుడగును. ఒక స్వీట్ ఎవరైనా ఇచ్చారనుకోండి, ముందు చక్కగా నాలుక మీద వేసుకొని దాన్ని ఆస్వాదించాలి. అంతేగాని అది ఎట్లా తయారు చేశావు, దాని రుచి ఎట్లా ఉంటుంది వివరించండి, మీరు అట్లా వివరిస్తే కానీ నేను తినను అనేటువంటి వాడు ఆ తీయటి అనుభవానికి నోచుకొని దౌర్భాగ్యుడటండి. అట్లాగే భక్తియోగము లేకుండా వట్టి వేదాంత చర్చలు చేయువాడు బ్రహ్మానందానుభూతికి నోచుకొనని దరిద్రుడనియు, మిఠాయిని గూర్చి అడుగకుండా దానిని వెంటనే భుజించి తృప్తి పొందువాడు ధన్యుడనియు భక్తుడిట్టి వానిని బోధించడివారు. భక్తుడిట్టివాడు, భక్తుడటండి అట్లాంటి వాట. ఎవరు దాని గురించి వివరాలు అడగకుండా ఆ స్వీట్ని చక్కగా నోట్లో వేసుకునేవాట. పంచదార ఎట్లు తయారు చేయబడునో అను విషయము తెలుపు పుస్తకమును నాలుకపై రుద్దినచో తీయగా ఉండదు. షుగర్ టెక్నాలజీ అనే పుస్తకాన్ని నాలుక మీద రుద్దామనుకోండి, తీయగా ఉంటుందా? ఉండదుగా. ఈ పుస్తక పరిజ్ఞానం లేకపోయినను పర్వాలేదు, నేరుగా పంచదారను నాలుకపై వేసుకున్నచో తీయని అనుభవము కలుగును కదా. శ్రీరామకృష్ణుల జీవిత కథాంశములను చెప్పుచుండెడివారు. ఆయన తన భార్యను షోడశీదేవిగా అర్చించిన వైనమును, బంగారమును మట్టిగడ్డను కలిపి గంగలో త్రోసిన వైరాగ్య సన్నివేశమును, వివేకానందుడు గురువుగారి తల క్రింద నాణెమునుంచగా తేలుకుట్టినట్లుగా శ్రీరామకృష్ణులకు అనిపించుట మున్నగు ఘట్టములు చెప్పి వైరాగ్య స్ఫూర్తి కలిగించెడివారు. ఒకసారి గొప్ప అందకత్తెయగు వేశ్య శ్రీరామకృష్ణుల ఎదుట పంచముడిలో నగ్నంగా నిలువగా వారు ఆమెను జగన్మాతగా దర్శించి ఆమె పాదములపై పడుటతో ఆమె పశ్చాత్తప్తురాలై ఆయనకు భక్తురాలయ్యరని చెప్పిరి. మాస్టర్ చెప్పారటండి. తర్వాతి కాలమున నేను దక్షిణేశ్వరము వెళ్ళినప్పుడు పంచముడిని దర్శింపగా ఈ ఘట్టము జ్ఞప్తికి వచ్చి అచట కొంతసేపు ధ్యానించి తిని అని తెలియచేస్తూ ఉన్నారండి. ఈ రకంగా sri ramakrishna paramahamsa గారి గురించి మాస్టారు ఎంత చక్కగా వివరించినది మనకి తెలియచేస్తూ ఉన్నారండి. శ్రీరామకృష్ణులు ఒకసారి భక్త బృందముతో కలిసి నడుచుచుండగా కొన్ని దినముల పాటు ఆహారము లభించలేదు. ఇంతలో ఒక దివ్య పురుషుడు పాయస పాత్రను ఆయన చేతిలో ఉంచి అదృశ్యమయ్యను. శ్రీరామకృష్ణులు ఆలోచింపసాగిరి.
ఈ పాయసము ఎల్లరికిని సరిపోదు, ఒకనికే పెట్టుట అధర్మము. కావున ఆయన ఒక్కరే భుజింపసాగిరి. వెంటనున్న కొందరికి గురువుగారికి కూడా స్వార్థమున్నదేమో అని అనిపించసాగినది. కొలది క్షణములలో ఎల్లరి కడుపులు నిండెను. అప్పుడు వారందరూ పశ్చాత్తప్తులైరి. ఆయన అంతర్యామిత్వమునకు ఇది నిదర్శనము. పూర్వము శ్రీకృష్ణుడిట్లే ద్రౌపది ఇచ్చిన అన్నపు మెతుకును భుజించి దూర్వాసాది మునులు 10,000 మంది యొక్క కడుపులు నింపుట జరిగినది. శ్రీవారు శ్రీరామకృష్ణుల అంతర్యామిత్వమును ఇట్లు ప్రస్తుతించిరి. మరియు 64 తంత్రములను ఈ మధ్యకాలమున అనుష్ఠించి అందు విజయులైన వారిద్దరే అనియు, ఒకరు sri ramakrishna paramahamsa, రెండవ వారు షిరిడీ సాయిబాబా అనియు తెలిపిరి. శిష్యులు ఆహారము స్వీకరించిన వెనుక వారి ఎంగిళ్లను తన విరబోసిన కేశములతో ఊడ్చుట, వారి మలమూత్రాదులను స్వయముగా తొలగించుట, నగ్నయగు అందగత్తె అయిన స్త్రీ భుజములపై చేతిని వేసి తాకియు ఆమె యందు జగన్మాతృ దర్శనమును పొంది చెలింపకుండుట ఇట్టి తంత్రములలో కొన్ని. ఇవి ఈ తంత్రాల్లో కొన్నటండి ఇలా ఇవి. క్రీస్తు కూడా చివరలో శిష్యుల పాదములను కడిగెను కదా. శ్రీరామకృష్ణులు నరజాతి కర్మను క్యాన్సర్ రూపమున తనపై ఆవహింపజేసుకుని నరజాతిని ఉద్ధరించెనని శ్రీవారు తెలిపిరి. గొంతు క్యాన్సరుతో బాధపడుచు ఆహారము మృంగుడు పడని స్థితిలో వేదనతో శిష్యులు గురువుగారిని అడిగినట్ట, మీరు అమ్మవారిని ఈ రోగమును తొలగింపుమని వేడవచ్చును కదా అని అడిగారటండి. శ్రీరామకృష్ణులు వారు అమ్మవారి సందేశమును ఇట్లు చెప్పిరి. అమ్మవారి సందేశము ఇదిగో అయ్యా చెబుతున్నాను వినండి అని శ్రీరామకృష్ణులు వారు చెప్పారట. ఏమిటట అమ్మవారి సందేశము? ఇన్ని నోళ్లతో భుజించుచున్నది నీవే కదా, ఈ ఒక్క నోటితో తినకపోతే ఏమి అని అన్నారటండి అమ్మవారు. ఇన్ని నోళ్లతో భుజిస్తుంది అంటే ఇదిగో నీ శిష్యుల రూపంలో, సమాజంలో ఉన్న ఇతర రూపంలో, దేశంలో ఉన్న ప్రజల రూపంలో, అందరి రూపంలో, జీవరాశులందరి రూపంలో భుజిస్తున్నావుగా, ఈ ఒక్క నోటితో తినకపోతే ఏమైంది అని అన్నారటండి అమ్మవారు. నరేంద్రుడు ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్యశాస్త్రి గారు. నరేంద్రుడు శ్రీరామకృష్ణుని కలిసి దేవుడున్నాడా అని ప్రశ్నించి శిష్యుడైన వైనము ఉద్యోగం అడుగబోయి అమ్మవారిని జ్ఞాన వైరాగ్యములను అడుగుటయు మాకు మాస్టర్ గారు స్ఫూర్తి ప్రదాయకముగా చెప్పిరి. ఆధునిక కాలమున కొందరు భారతీయ పండితులు విదేశములలో మన సంస్కృతిపై నాలుగు మాటలు చెప్పి అచ్చట డబ్బులు బిచ్చమడుగుకొని తెచ్చుకొనుటను గర్హించుచు శ్రీవారు వివేకానందులు సింహము వలె గర్జించనని, కాని బిచ్చమెత్తుకొనలేదు, జ్ఞానభిక్షను ఇచ్చెను అని తెలిపిరి. శ్రీరామకృష్ణులు అనడి తుపాకీ నుండి విడువబడిన మందుగుండు వివేకానందులు అని శ్రీ అరవిందులు అన్న మాటను మాకు మాస్టర్ గారు చెప్పిరి. వివేకానందుల వంటి సరియగు శిష్యులు ఏ గురువుకైనను చాలా కొద్ది మందియే లభింతురు అని చెప్పిరి. శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులలో ఒకరగు శ్రీ అభేదానంద స్వామి వారిని శ్రీవారు అభినుతించిరి. ఈ స్వామి రచించిన లైఫ్ బియాండ్ డెత్ అను గ్రంథమును చదివి అందలి అంశమును ఉదాహరించడివారు. నాకీ నడుమ ఈ పుస్తకము లభింపగా చదివితిని. ఇక శ్రీరామకృష్ణుల మానసపుత్రుడని ప్రఖ్యాతిగాంచిన శ్రీ బ్రహ్మానంద స్వామి వారి ఉపాసన యొక్క ఉత్కృష్టతను గూర్చి మాస్టర్ గారు ఒకసారి ఇట్లు చెప్పిరి. శ్రీ బ్రహ్మానంద స్వామి వారి శిష్యులు ఒకసారి ఆయన డ్రాయర్ యొక్క సొరుగును తెరిచి చూడగా అందులో కలకత్తాకెల్లా అందగత్త అగు వేశ్య ఫోటో ఒకటి కలదు. శిష్యులు ఆశ్చర్యపడిరి. శ్రీ బ్రహ్మానంద స్వామి మహోన్నత స్థాయికి చెందిన దేవీ ఉపాసకుడు. సాధకుడు మొదట తన తల్లిని, చెల్లెండ్రను, ఆ పైన గురుపత్నిని, బంధుమిత్రుల ఇండ్లలోని స్త్రీలను, సమాజమున ఎల్లరు స్త్రీలను, తన భార్యను, తుటతుటకు వేశ్యను కూడా జగన్మాతగా దర్శింపవలెను. సాధకుడు ఇట్లా చూడాలటండి. శ్రీ బ్రహ్మానందులు దేవీ ఉపాసనలో చివరి సోపానము నదిరేహించిరి. అంటే అందరినీ జగన్మాతగా దర్శించేటువంటి స్టేజి వచ్చిందండి బ్రహ్మానందుల వారికి. అందువల్ల ఏమంటున్నారు, శ్రీ బ్రహ్మానందులు దేవీ ఉపాసనలో చివరి సోపానమును అధిరోహించిరి. ప్రతి సాధకుడును ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన పిదుప భార్యను జగన్మాతగా హృదయమున అర్చించుట అభ్యసింపవలెనని తరచూ శ్రీవారు బోధించుచుండెడివారు. అంతేకాదు, కామము యొక్క ప్రయోజనము సంతాన ప్రాప్తియే అనియు, సంతాన ప్రాప్తి కొరకుగా మాత్రమే భార్యాభర్తల భౌతిక దాంపత్యమనియు, అంతకు మించిన కామ ప్రవృత్తి రోగమనియు బోధించిరి. సత్సంతాన ప్రాప్తికై భగవదారాధనము, నైష్టిక నియమపాలనము అవసరమని ఒక్కాణించిరి.
మంచి సంతానం పొందాలంటేటండి భగవదారాధనం చెయ్యాలట. మనం నైష్టిక నియమపాలనం చెయ్యాలటండి. నైష్టిక నియమపాలనం అంటే నిష్ట కలిగినటువంటి నియమపాలనం చెయ్యాలట. అప్పుడు సత్సంతానం ప్రాప్తి కలుగుతుందటండి. బ్రహ్మచర్యాశ్రమముననే గృహస్థమునకై కక్కుర్తి పడువాడు గృహస్థాశ్రమముననే దాని నుండి విరామము చెందవలసి వచ్చునని చెప్పిరి. కొందరు భౌతికంగా పుంస్త్వ శక్తి లేక మేము బ్రహ్మచర్య వ్రతదీక్ష పరాయణులమని కోతలు కోయుటను శ్రీవారు పరిహసించటేవారు. భౌతిక సామర్థ్యమున్నను మానసికముగా బ్రహ్మచర్యము సాధించుటే మన లక్ష్యమని చెప్పిరి. బ్రహ్మమునందు చరించుటే అసలైన బ్రహ్మచర్యమని తెలిపిరి. శ్రీరామతీర్థుల వారి బ్రహ్మజ్ఞానోన్మత్తతను శ్రీవారు ప్రస్తుతించిరి. సర్వమతముల సమస్త సాధనల వివిధోపాసనల సమన్వయమూర్తి sri ramakrishna paramahamsa వారు. ఈ సమన్వయ ధోరణి మాస్టర్ గారి దాకా ప్రయాణించి వీరిలో పరిపుష్టి నందినదని చెప్పవచ్చును. తూర్పు పడమరలకు, పాత క్రొత్తలకు, సర్వమతములకును, సర్వశాస్త్రములకును, సర్వదర్శనములకును, శాస్త్రము బ్రహ్మ విద్యలకును, అద్వైతాది సర్వ సిద్ధాంతములకును, భక్తి కర్మ జ్ఞానయోగములకును, భౌతిక ఆధ్యాత్మికములకును మాస్టర్ గారు సమన్వయమూర్తి. ఈ సమన్వయమును వారు మేలు కలయికగాను మధుర రస సమన్వితముగాను సాధించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక దీనితో మాస్టర్ గారు sri ramakrishna paramahamsa అనే అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము మాస్టర్ గారు లోకమాన్య తిలక్ అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.